స్టార్ మా నుంచి ఒక ప్రోమో విడుదలైంది. ఆ ప్రోమోని కానీ మనం ఒకసారి చూసుకున్నట్లయితే బిగ్ బాస్ హౌస్లో మొత్తానికి మూడు టాస్క్లు కంప్లీట్ అయిపోయాయి. ఇంకా పట్టుకొని ఉండు పగిలిపోతుంది అనే టాస్క్లో అయితే కిరాక్ సీత టీం విజేతలుగా నిలిచారు. అయితే ఇంకా వాళ్ళు నిలవడంతో నిఖిల్ టీంకి ఒక ఛాన్స్ ఇచ్చేశారు, ఒకరిని అవుట్ చేయండి అంటూ. ఇంకా ఆ ఛాన్స్ దొరికినప్పుడు మణికంఠని అయితే తీసేయడానికి డిసైడ్ అయ్యాడు. అయితే ఇక్కడ మణికంఠని కాకుండా యశ్విని తీసేస్తే బాగుంటుంది కదా అంటూ సోనియా అయితే అప్పుడే నిఖిల్కి సలహాలు ఇవ్వడం మొదలు పెట్టేసింది. కానీ తను మన టీంకి టీంని నమ్ముకొని వచ్చింది, ఇప్పుడు ఎలా తీసేస్తాము అనుకుంటూనే అశ్విని తీసేయడం కూడా రైటే అంటూ అనుకుంటూ ఉంటారు. అది మాత్రమే కాదు, ఫుడ్ టాస్క్లో సైతం ఫుడ్ టాస్క్ కోసం నేనే వెళ్తాను అంటూ సోనియా అనేసరికి మిగతా హౌస్మెంట్ డెసిజన్ తీసుకోకుండానే సోనియాని పంపడం జరిగింది. ఇలా విష్ణుప్రియ చెప్పిన మాటల్ని నిఖిల్ అయితే చేస్తూ కనిపించేస్తున్నాడు హౌస్లో. నిఖిల్ టీంలోకి వెళ్తే మాకు అన్యాయం జరుగుతుంది, మా ఆటకు గుర్తింపు ఉండదు అంటూ కిరాక్ సీత టీంలోకి వెళ్ళినట్లు నిఖిల్ అయితే ఇక్కడ అదే పని చేస్తూ కనిపించేస్తున్నాడు. సోనియాకి ఎక్కువగా ఇంపార్టెంట్ ఇస్తూ కనిపించేస్తున్నాడు. ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో ఆట అయితే నిఖిల్ ఆట అయితే సోనియానే ఎక్కువగా ఇంపార్టెంట్ ఇస్తూ కనిపిస్తున్నాడు. విష్ణుప్రియ మాటలు నిజం చేస్తున్నారు. దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ షేర్ చేసుకోండి.